వారికి రూ.500 పెనాల్టీ. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, like and share my channel. మహిళలు జీరో టికెట్ తీసుకుని ప్రయాణం చేయాలి. ఏ కారణం చేతనైనా మహిళలు బస్సు టికెట్ తీసుకోకుండా ప్రయాణించలేరు. ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించిన తర్వాత మహిళలు టిక్కెట్లు పొందడానికి ఆధార్ కార్డును చూపించాలి. ఆధార్ కార్డును చేతిలో పట్టుకోకుండా మీ మొబైల్లో ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డు వంటి ఏదైనా గుర్తింపు కార్డు ఉన్నప్పటికీ మహిళలు ప్రభుత్వ బస్సుల్లో ప్రయాణించవచ్చు. కర్ణాటకను అనుసరించిన తెలంగాణ. తెలంగాణలోనూ ఇదే పథకం. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నికైన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తన మేనిఫెస్టోలో పేర్కొన్నట్లుగా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సులో ప్రయాణించడానికి అనుమతిస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయడంతో మహాలక్ష్మి యోజన ప్రారంభించడం మహిళలకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. ఉచితంగా బస్సులో ప్రయాణించేందుకు నిబంధనలు. ఉచిత బస్సుల్లో ప్రయాణించే మహిళలకు కొత్త నిబంధనలు ప్రభుత్వం ఇప్పటికే తెలియజేసినట్లుగా డిసెంబర్ 9 నుండి మహాలక్ష్మి యోజన ప్రారంభించబడింది మరియు మహిళలు ఇకపై ప్రభుత్వ బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చు. కానీ తెలంగాణ విధించిన ఏకైక నియమం ఏమిటంటే ఈ పథకం తెలంగాణలోని అసలు నివాసితులకు లేదా తెలంగాణ ప్రజలకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. ఇది ఇతర ప్రాంతాల నుండి తెలంగాణకు వచ్చి నివసించే మహిళలకు అందుబాటులో లేదు. టిక్కెట్టు పొందడం తప్పనిసరి. ఉచిత బస్సులో ప్రయాణించే మహిళలు జీరో టికెట్తోనే ప్రయాణించాలని తెలంగాణ రవాణా శాఖ మరో నోటీసు జారీ చేసింది. కండక్టర్కు సరైన గుర్తింపు కార్డు చూపించి అతని నుంచి జీరో ఫేర్ టిక్కెట్ను పొందండి. టికెట్ పొందడానికి Aadhaar card, PAN card, voter ID, ration card, passport వంటి ఏదైనా పత్రాన్ని చూపించవచ్చు. అయితే అలాంటి మహిళలు టిక్కెట్టు లేకుండా ప్రయాణిస్తే వారికి రూ.500 జరిమానా విధించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తెలంగాణలో మహాలక్ష్మి యోజన కింద మెట్రో ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. ఉచిత బస్ టికెట్ తీసుకోవాలంటే ప్రతి మహిళ తన గుర్తింపు కార్డును కండక్టర్కు చూపించడం తప్పనిసరి. అదేవిధంగా బస్సుల్లో తీసుకునే టికెట్పై ప్రయాణికుడు ప్రయాణించే ప్రదేశం మాత్రమే రాసి ఉంటుంది. ఇక్కడ ఎలాంటి ఛార్జీలు ముద్రించబడవు. మొత్తం మీద కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల మాయలు తెలంగాణలోనూ వర్కౌట్ అయ్యాయని చెప్పొచ్చు. ఉచిత బస్సు ప్రయాణం కోసం కొత్త నిబంధనలను పాటించకుంటే 500 జరిమానా. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.